హలో అండి, ఈరోజు మీకు నేను వామాకుతో బజ్జీలు చేసి చూపిస్తున్నాను. ఈ ఆకులు ఫ్రెష్గా మా గార్డెన్ నుంచి నేను తీసుకున్నాను. చాలా మంచిదండి హెల్త్కి వామాకు ఉంటే. అందరూ ఈజీగా పెంచుకోవచ్చు. ఎక్కడన్నా కొమ్మలు దొరికితే తెచ్చి నాటుకోండి, చాలా ఈజీగా పెరుగుతుంది, చాలా ఎక్కువగా కూడా డెవలప్ అవుతుంది. ఒక్క కొమ్మ నాటితే చాలు బోల్డు కొమ్మలు వస్తాయి. చాలా హెల్త్కి మంచిది. ఇది కనుక ఇంట్లో ఉంటే మనకి వేడి నీళ్ళలో వాము రసం చేసుకోవచ్చు, అలాగే వాము చారు చేసుకోవచ్చు, వాముతో పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. చాలా మంచిది హెల్త్కి. మన కడుపు నొప్పి ఉన్నా సరే ఈ వామాకుల్ని నీటిలో మరిగించుకుని తీసుకోవచ్చు. చాలా మంచిదండి ఇది. తప్పకుండా అందరూ పెంచుకోండి. ఎక్కడన్నా దొరికితే ఈ కొమ్మ నాటుకోండి, అవే బోల్డు కొమ్మలుగా పెరిగిపోతాయి. చాలా ఈజీ పెంచుకోవడం. తోటలోంచే నేను తీసుకున్నాను, గార్డెన్లోంచి ఫ్రెష్గా చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు వామాకు తీసుకుని బాగా క్లీన్ చేసి కడిగి ఉంచుకున్నాను. అలాగే ఒక బేసిన్లో సరిపడా శనగపిండి వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకున్నాను, అలాగే సరిపడా కారం కూడా వేసుకోవాలండి. కొంచెం వంట సోడా వేసుకుని సరిపడా నీళ్ళతో మనం సేమ్ బజ్జీలకి ఎలా కలుపుకుంటాం అలాగే కలుపుకోవాలండి. మరీ పిండి పలచగా ఉండకూడదు, ఆకులు అంటుకోదు కదా. సరిపడా థిక్నెస్తో ఉండాలి బ్యాటరు. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఒకసారి బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపునాక ఇప్పుడు క్లీన్ చేసి ఉంచుకుని కడిగి ఉంచుకున్న ఆకుల్ని వేడి నూనెలో వేయాలి. వేడి నూనెలో వేసి బజ్జీలు చేసుకోవాలి. చూడండి, ఒకటి ఒకటి వేస్తున్నాను. బ్యాటర్లో ముంచుకోవాలి. బ్యాటర్లో ముంచుకుని ఇలా వేడి నూనెలో వేసి బజ్జీలు చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయండి బజ్జీలు. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వెంటనే మన తోటలోకి వెళ్ళి గార్డెన్లోంచి ఫ్రెష్గా ఆకుల్ని తుంచుకుని తెచ్చుకుని కడుక్కుని క్లీన్ చేసుకుని శనగపిండి ఉంటే చాలు, చాలా ఈజీగా ఎప్పుడు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు. మామూలుగా అయితే మన బజ్జీలు పకోడీలు చేసుకుంటే మనకి కడుపు హెవీగా ఉంటుంది కదండి స్టమక్ లోపల, మళ్ళీ ఫుడ్ తినలేము, నైట్ డైజెషన్ అవ్వదు. కానీ చాలా ఈజీగా ఉంటుంది, తిన్నాక లైట్గా ఉంటుంది, హెవీ అవ్వదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు కూడా. పిల్లల పకోడీలు బజ్జీలు చేయమంటారు కదా సాయంత్రం అయితేని, బయట ఫుడ్ కోసం బయటికి వెళ్లకుండా బయట కొనకుండా ఇలా చేసి పెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసి వేడిగా ఇవ్వండి పిల్లలకి. ఇలా దోరగా వేపుకోవాలండి బోత్ సైడ్స్. మరీ ఎక్కువ వేపుకుంటే ఆకు మాడిపోతుంది. ఇలాగే పచ్చగా ఉండాలి లోపల ఆకు. వామాకు బజ్జీలు రెడీ అండి. చూడండి, వేడివేడిగా సర్వ్ చేసుకోండి, కెచప్తో కానీ ఏదైనా చట్నీతో కానీ. ఇది నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, చాలా హెల్త్కి చాలా మంచిది. వేడివేడిగా పకోడీలు ఏమైనా తినాలనిపించినప్పుడల్లా సాయంత్రం ఇలా చేసుకుంటుంటాను. చాలా బాగుంటాయి, రుచిగా కూడా ఉంటాయి, చాలా లైట్గా కూడా ఉంటాయి, కడుపుకి పెద్ద ఇబ్బంది ఉండదు. తప్పకుండా చేసి చూడండి. Thank you.